ఇటీవలి వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు మున్నూరు కాపు సంఘం స్టేట్ అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ గా నియమించడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు బొప్పదేవయ్య హర్షం వ్యక్తం చేశారు. గురువారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు బొప్పదేవయ్య ఆధ్వర్యంలో జిల్లా మున్నూరు కాపు కార్యవర్గంతో కలిసి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ఘనంగా శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్నూరు కాపు సంఘానికి మరిన్ని సేవలు అందించాలని కోరారు. అలాగే మంత్రి కేబినెట్లో ఆది శ్రీనివాస్ కు అవకాశం కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, కూరగాయల కొమరయ్య, సింగిల్ విండో డైరెక్టర్ తోటరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి పోన్శెట్టి శంకర్, ఉపాధ్యక్షులు దూమల శ్రీనివాస్, నామాల పోచెట్టి, కార్యవర్గ సభ్యులు భిక్షపతి, తిరుపతి, రమేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ చూడాలి అందరూ, అన్న అందరు ఇక్కడ చూడాలి.
ఆదిశీనకు అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ ఇవ్వడం వలన మన కుల బాంధవులందరికీ మంచి జరుగుతుందని భావిస్తూ అన్నను అందరం సగౌరవంగా గౌరవించుకుంటూ సన్మానం చేసినాము. ఇదే విధంగా ఫస్ట్ ఇంతకు ముందే మన మున్నూరు కాపు కులానికి అన్నగారు ఎన్నో ఏళ్ళ కలైనటువంటి మున్నూరు కాపు కార్పొరేషన్ను ఎన్నో రోజుల నుంచి మనం పోరాటం చేస్తుండగా అన్నగారు ఎమ్మెల్యే కాగానే మొదటి సమావేశంలోనే మనకు బిల్లు పెట్టి మనకు మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించి ఇచ్చారు. అందుకు అన్నగారికి ధన్యవాదాలు. మరి ఇదే విధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో మన మున్నూరు కాపు ఒక హాస్టల్ ఉండాలి, పిల్లలు చదువుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో రెండు ఎకరాల స్థలం కేటాయించుకుంటూ దాంట్లో ఒక హాస్టల్ కట్టాలి మున్నూరు కాపు పిల్లలకు పిల్లలకని ప్రభుత్వం ద్వారా నిధులు విడుదల చేయడానికి సిద్ధమైనారు. అతి త్వరలోనే మనకు కూడా దాని యొక్క జీవో విడుదల చేస్తారు, భూమి కూడా మనకు అలాట్మెంట్ చేస్తారు. అది ఎంతో సంతోషకరమైన విషయం. అంటే మన అన్న మనకు ఇక్కడ మన జిల్లాలో ఉండడం వల్ల, మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ గెలవడం వల్ల మనకు ఈ ఇలాంటి సౌకర్యాలు మన రేపటి పిల్లల కోసం, ఫ్యూచర్ వాళ్ళు చదువుకోవడానికి వెనుకబడి ఉన్న, ఆర్థికంగా వెనుకబడి ఉన్న పిల్లల కోసం కూడా ఇవన్నీ రకాల అభివృద్ధి జరగాలంటే ముందు విద్యలో పిల్లలు మంచిగా ఎదగాలని కోరుకుంటూ తన నిండు మనసుతోటి పిల్లల సౌకర్యం కోసం రెండు రెండు సౌకర్యాలు మేము రెండు ఎకరాల స్థలంలో హాస్టల్ భవనం, మున్నూరు కాపు కార్పొరేషన్ ద్వారా పిల్లలకు రేపు ఫీజు రియంబర్స్మెంట్ కానీ వారికి హాస్టల్ సంబంధించిన ఫీజులు వెనక ముందు అయినప్పటికీ కూడా అందు ఆ కార్పొరేషన్ ద్వారా కూడా వీళ్ళ పిల్లలకు డబ్బులు కేటాయించడం. అంటే మొదలు మొట్టమొదటి ఏంటంటే మొత్తం ప్రపంచం బాగుపడాలన్నా, ఎవరు బాగు కుటుంబం బాగుపడాలన్నా మొదలు ఇంట్లో విద్య వంతుల ఎక్కువ ఉండాలి. విద్య ద్వారానే ఏదైనా సాధ్యమైన గట్టి నమ్మకంతో ఫస్ట్ విద్యకు మొదటి మొదటి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ అదే ప్రాధాన్యతలో ఫస్ట్ ముందు వరుసలో నడుస్తున్నారు అన్న. ఆ తర్వాత మనకు ఈ కొద్ది రోజుల్లోనే మనం కలిసిన రోజుల్లో వస్తున్న మనకు రైతు రుణమాఫీ సరిగా కరెక్ట్గా మన కులం ఆ కులం అని లేకుండా వెనుకబడిన కులాలందరికీ సేవలు చేస్తున్నాడు అన్న. రేపు మంత్రి పదవి వచ్చినటువంటి అదేవిధంగా తన సేవలు ఇంకా విస్తృతం చేసుకుంటూ ఎంతో మంది వెనుకబడిన కులాలకు, వెనుకబడిన ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.